నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఎస్.
జై తెలంగాణ. మన భారతదేశ చరిత్రలో దాదాపుగా 7.5 దశాబ్దాల కాలంలో ఎక్కడ చూసినా మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతూనే ఉన్నది. వాటిలో భాగంగా మానవ హక్కుల పరిరక్షణలో భాగంగా ఈరోజు మనం ఆర్టికల్ 19/A ప్రకారం ఏ మానవునికి తనకు తాను బయట స్వేచ్ఛగా తిరిగే హక్కు కూడా కోల్పోయే దౌర్భాగ్య పరిస్థితి ఉంది. అంటే దీనికి గల కారణం దాదాపుగా అంటే గత కేంద్ర పాలకులు కావచ్చు, రాష్ట్ర పాలకులు కావచ్చు, వాళ్ళను దృష్టిలో పెట్టుకున్నట్లయితే మానవ హక్కుల ఉల్లంఘన జరగకుండా చూసే బాధ్యత ఆ పాలకులపై ఉంటుంది. కాబట్టి ఆ మానవ హక్కుల పరిరక్షణ దిశలో భాగంగా ఉద్భవించినటువంటి సంస్థ Human Rights Anti Corruption Association ఉద్భవించింది. దాదాపుగా మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడా జరిగినా కూడా అక్కడ చేరి వారి యొక్క సమస్యలు తెలుసుకుంటూ గ్రామ గ్రామాన, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మా కార్యాచరణను కొనసాగిస్తున్నాం. కాబట్టి మిత్రులారా, ఏ సమస్య ఉన్నా కూడా మీ అంటే ఇల్లీగల్ కాని ఏ సమస్య ఉన్నా కూడా మీకు వచ్చినట్లయితే మమ్మల్ని సంప్రదించగలరని మేము కోరుతున్నాం. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
మాట్లాడతా చివర.
మాట్లాడు, మీరు 2 నిమిషాలు మాట్లాడు. ఓకే, మంచిగా వచ్చింది, సూపర్ వచ్చింది.
మన నా ఛానల్ వస్తుంది.